జై సాయి మాస్టర్. నడిచే దేవుడు. ఇదంతా స్వామి కటాక్షం. శ్రీ జంధ్యాల సుబ్రహ్మణ్య శాస్త్రి. జగతీమవితుం కవితాకృతయో విచరంతి మహామహసశ్చలత. గురుదేవులు జగద్రక్షణకై ఒక అవతారం ధరించి ఏదో ఒక నెపంతో ప్రపంచమంతటా తిరుగుతుంటారట. అదేవిధంగా శ్రీ కామకోటి పెద్దలు శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి శ్రీచరణులు దేశ సంచారం చేస్తూ లక్షలాది భక్తులను అనుగ్రహించారు. 1952లో ఒకనాడు స్వప్నంలో స్వామివారు నాకు దర్శనమిచ్చారు. స్వయంగా మా ఇంటికి దయచేశారు. గురుపాదుకలను అందజేసి నన్ను బ్రహ్మానంద భరితుణ్ణి చేశారు. నాడు మొదలు నేటి వరకు నన్ను కంటికి రెప్పవలే కాపాడుతున్నారు. పూర్వాచారాన్ని అనుసరించి నా కుమార్తెకు కన్యా వివాహం చేయాలని నేను కృతనిశ్చయంతో ఉన్నాను. కానీ అట్టి సంకల్పం కలవారు ఈ కాలంలో అరుదుగా ఉండటం చేత వెంటనే కార్యసిద్ధిగాక ఆలస్యం జరుగుతూ వచ్చింది. అప్పుడు నేను శ్రీవారి అనుగ్రహం వల్లనే ఈ కార్యం నెరవేరాలని తలచి వారిని గట్టిగా స్మరించాను. స్వామివారు మా వియ్యాల వారికి స్వప్నంలో కనిపించారు. నా కుమార్తెను వారికి చూపించి ఈ సంబంధం చేసుకోవలసిందిగా సూచించారు. అంతేగాక తమ సమక్షంలో కన్యాదానం జరిగినట్టుగా కూడా స్వప్నంలోనే ఉభయులను అనుగ్రహించారు. ఇది జరిగి వారం రోజులు గడవకుండానే మా వియ్యాల వారు మేము వివాహం శుభప్రదంగా జరుపుకున్నాము. ఇది స్వామివారి అవ్యాజ కరుణ తప్ప వేరొకటి కాదు. ఇదే విధంగా నా రెండవ కుమార్తె వివాహ సందర్భంలో కూడా తమ పిల్లవానికి మా పిల్లను చేసుకుంటామని వాగ్దానాలు చేసిన వారు కాల విలంబం చేయసాగారు. నేను శ్రీవారి అనుగ్రహంపైనే ఆధారపడ్డాను. మా వియ్యంకుని వేరొక వ్యాజం పైన మా ఇంటికి వచ్చేటట్లు చేసి వారం రోజుల లోపల మా రెండవ అమ్మాయి పెళ్లి జరిగేటట్టు స్వామివారు అనుగ్రహించారు. ఇదంతా స్వామి కటాక్షమే. అనంతానికి చిహ్నమేది? అంతం లేనివాడు అనంతుడు. 1, 2, 3 అంటూ సంఖ్య పెరుగుతూ పోతూ ఉంటుంది. మరి అనంతానికి చిహ్నమేది? పారార్ధ్యాన్ని ఏ సంఖ్యతో చూపడం? జై సాయి మాస్టర్.